హాయ్ అండి, welcome to AmmaBhaktiMandhiram. ఈరోజు మనం 2026 2027 సంవత్సరానికి సంబంధించిన శ్రీ పరాభవనామ సంవత్సర రాశి ఫలాలని తెలుసుకుందాం. పరాభవ సంవత్సరం అంటే అవమానం లేదా ఓటమి అని అర్థం. ఈ వీడియోలో ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం మీ రాశికి ఏ విధంగా ఉంటాయో సంపూర్ణంగా చెబుతున్నాం. వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. మేషరాశి అశ్విని భరణి 1, 2, 3 పాదాలు, కృత్తిక 1వ పాదం. వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. వృషభ రాశి కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి మృగశిర 1, 2 పాదాలు. వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 5, ఆదాయం 4. మిథున రాశి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర పునర్వసు 1, 2, 3 పాదాలు. వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 1, అవమానం 7. కర్కాటక రాశి పునర్వసు 4వ పాదం, పుష్యమి అశ్లేష 1, 2, 3, 4 పాదాలు. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 7. సింహరాశి మఖ పుబ్బ ఉత్తర 1వ పాదం. వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 7, అవమానం 7. కన్యరాశి ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త చిత్త 1, 2 పాదాలు. వీళ్ళకి ఆదాయం 8, వ్యయం 11, రాజపూజ్యం 3, అవమానం 3. తులరాశి చిత్త 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలు. వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 3. వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదములు. వీళ్ళకి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 6. ధనస్సు రాశి మూల పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 5, అవమానం 6. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదములు, శ్రవణం ధనిష్ట 1, 2 పాదాలు. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 2. కుంభరాశి ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. వీళ్ళకి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 4, అవమానం 2. మీనరాశి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరభాద్ర 1, 2, 3 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు. వీళ్ళకి ఆదాయం 14, వ్యయం 11, రాజపూజ్యం 7, అవమానం 2.